హాయ్ అండి, welcome to Kavitha Sushanth vlogs. ఈరోజు వచ్చేసి కూరగాయలు ఇంట్లో లేనప్పుడు మనం చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది ఈ కర్రీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఈ పావుతోని ఒక 3 పావులు అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. దీంట్లో కర్రీ బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? 3 కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక 6 ఉల్లిగడ్డలు, ఒక 4 చిన్న టమాటాలు, ఒక 10-15 పచ్చిమిరపకాయలు ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని మనం ఫస్ట్ మిర్చి అయితే వేద్దామండి. ఫస్ట్ మిర్చి వేసుకొని మనం ఏం వెయిట్ చేయనక్కర్లేదు, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు అందులోనే, ఎందుకంటే రెండు ఒకేసారి వేగుతాయి కదా, అందుకని ఇవన్నీ దీంట్లో వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, నూనెలో ఇవి బాగా వేగాలన్నమాట. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనమైతే మూత పెట్టుకొని ఇవన్నీ మగ్గనివ్వాలి, బాగా వేగాలి ఆయిల్లో ఉల్లిగడ్డ అయినా. చూడండి ఫ్రెండ్స్, మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా వేగినాయి ఆయిల్లో. ఇంకొక 2-3 మినిట్స్ వేగనిద్దాం. ఏమి వేయలేదు, అల్లం పసుపు ఉట్టినే అలా వేగనిచ్చిన ఆయిల్లో. ఉల్లిగడ్డ బాగా వేగింది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి, ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించాలి. టమాటా వేసాం కదా, దీంట్లో ఇప్పుడు మనం కూరకు సరిపోయేటట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దాన్ని చూసి ఒకసారి సాల్ట్ వేసుకొని అంతా కలిపి టమాటా మగ్గనివ్వాలి అండి. టమాటా అయితే ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ కొడుతున్నాను. 2 ఎగ్స్ కొట్టుకున్నాను నేను, మీ ఇష్టం, మీరు 3 అయినా కొట్టుకోవచ్చు. ఓకేనా? ఉల్లిగడ్డ క్వాంటిటీని బట్టి కొట్టుకోవాలి. ఇప్పుడు అది ఉడకనియాలి, బాగా కలపొద్దు. చూడండి, మనం కలపకుండా వదిలేస్తే ఇలా అవుతుంది. చిన్నగా మనం ఇట్లా తిప్పుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా తిప్పుకున్నాను నేనైతే. కాసేపు ఇలా కూడా వేగనియాలి. చూడండి, మనకు ఎగ్ అయితే ఆల్మోస్ట్ వేగింది, అదే మనకు ఉడికిపోయింది. వేయగానే కలుపుతూనేమో కుళ్ళు కుళ్ళు అవుతుంది అనమాట. ఇలా ఉంచితే ఇలా కొంచెం పీసెస్ లాగా ఉంటుంది. కొద్దిసేపు ఇలా వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు ధనియాల పౌడర్ అండి, టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ కొంచెం గరం మసాలా కలుపుకోవాలి. ధనియాల పౌడర్ మాత్రం ఇంపార్టెంట్ అండి, మసాలా ధనియాల పౌడర్. ఓకేనా?
చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను.
ఎంతో టేస్టీగా ఉండి ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.